మూడు నిమిషాలు ఉన్నది.
విశ్వనాథుడి
నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవనీయులు, ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా సమయం ఒక్క నిమిషం ఉన్నది. కానీ అలా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
నడిచేప్పుడు ఎత్తుంది
సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. అబ్బా, తాత తాత తీసినావు. బెటర్. వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకర్పల్లి, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ జత శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలి. ఆశావాసి గారిన మంట మంట కట్టది. రామాపురం బండ మజాకానా యాభై వేల రూపాయల కట్ట కట్ట కెవ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. నాలుగవ జత రావాలి, ఐదవ జత రెడీ చేసుకోవాలి పోటీకి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. టిసిఎస్ఆర్ బాయ్స్ డి వెంకట సాయి పవిత్రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది కాదు,
శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా.
సరే తీసుకుందాం.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నిత్య కళ్యాణ దేవతామూర్తుల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రామాపురం క్షేత్రానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరించుకుంటున్నా. ప్రతి ఒక్కరి కుటుంబంలో భగవంతుడు అన్ని విధాల పూర్తిగా ఆశీర్వదించి ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ప్రతి కుటుంబం కూడా ఆనందోత్సవంతో వర్ధిల్లాలిగా భగవంతుడు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ఆశీర్వాదం అందించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఎంతో దూరం నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఈరోజు ఉదయం నుంచి కూడా విశేషంగా భక్తులు మన క్షేత్రానికి రావడం జరిగింది. అట్లాగే మనం నిర్వహించిన అనేక కార్యక్రమాల్లో కూడా ఈ యొక్క వృషభరాజములకు ఎద్దుల పోటీల్లో, బండ బడలాగుడు పోటీల్లో విజేతలను కూడా నిర్ణయించడం జరిగింది. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే మైదుకూరుకు చెందినటువంటి వాళ్ళు ఈరోజు నాటక కళాకారు వారు బృందావనం నాటకంతో పేరు మణికంఠ ఈవెంట్స్ వారి తటువంటి రమ్య రసనాదం మిశ్రంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహించారు. వారికి మీ అందరూ కూడా చప్పట్లతో వారికి ఒకసారి మనస్ఫూర్తిగా మనం అభినందనలు తెలపాలి. మనము జానపద కళాకారులు పైకి రా ఎకరం. జానపద మనం మరుగున పడిపోతున్నటువంటి మన యొక్క ఈ జానపద నృత్య కళాకారులందరినీ కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఈ కోలాటంతో తర్వాత ఈ మురళీకృష్ణ ఈవెంట్స్ తో చేసినటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా అందరికీ నచ్చిందా లేదా? నచ్చితే చేతులు ఎత్తండి. అందరికీ నచ్చిందా? Thank you. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మనం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరిని ముందుకంటే మన ప్రాంతంలో, ముఖ్యంగా మన కడప జిల్లాకు సమీపంలో, మన కమలా ప్రాంతకు సమీపంలో మైదుకూరులోనే ఇంతమంది అద్భుతమైన కళాకారులు ఉండి మనల్ని అందరినీ రమింపజేసేటువంటి అద్భుతమైనటువంటి నాట్య ప్రదర్శన వీళ్ళు ఇచ్చారంటే వాళ్ళందరికీ కూడా మనం చప్పట్లతో ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాబట్టి అట్లాగే కోలాట నృత్యం నందలూరు వారికి చెందిన మన తిరుమల వెంకటేష్ చల్లా తిరుమలయ్య గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతమైనటువంటి కోలాట నృత్యం కూడా నిర్వహించడం జరిగింది. తిరుమలయ్య కూడా మనస్ఫూర్తిగా నేను సభా వేదికగా అభినందనలు తెలుపుకుంటున్నా. అట్లాగే మాకు అనిమలకు చెందిన రామయ్య వారి యొక్క బృందం కూడా చాలా బాగా ఈ కార్యక్రమానికి చేశారు. రామయ్యను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా, రావాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి కోలాటం, చెక్క భజన అన్నిటినీ కూడా మేము పాములేట్లు ఏ విధంగా మన కరపత్రంలో కటు రమ్య రమణీయంగా ఉంటది అని దాంట్లో ఇట్లా పేర్కొన్నామో అంతటి రమణీయతను ఈరోజు మనందరికీ అందించేసినటువంటి తిరుమలేష్ గారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున ధన్యవాదాలు. హృదయపూర్వకంగా మన అందరి తరపున కూడా నేను తెలియజేసుకుంటున్నా. అందరం కూడా చప్పట్లతో మనం ఇటువంటి వ్యక్తిని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందువల్ల రామయ్య వచ్చినాడా? కళాకారులను, ఆ కళలను బాధ్యత మన మీదనే ఉంది కాబట్టి మన మన చేతనంత వరకు, ఎందుకంటే దాదాపు నాలుగు గంటలకు పాటు కార్యక్రమం ఈరోజు ఉంది, జరిగింది. ఎవరే కానీ ఎక్కడే కానీ వన్ పర్సెంట్ కూడా బోరు ఫీల్ కాకుండా ఉన్నటువంటి కార్యక్రమం, అంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఈ సందర్భంగా నిర్వహింపజేసినందుకు మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేసేందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నా. అందరూ కూడా ఆయనకు మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే బ్రహ్మోత్సవాల ముగింపు రోజు, మన పౌర్ణమి రోజు కూడా రావడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా వచ్చారు. వారికి మోక్షాన స్వామి ఆలయం తరఫున పుణ్యభూమి చారిటబుల్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పేరుందా?
కడప జిల్లా కమలాపురం మండలం శ్రీ రామాపురం మహాపుణ్యక్షేత్రం నందు గౌరవనీయులు పుణ్యభూమి చారిటబుల్ ట్రస్ట్ గౌరవ శ్రీ కాశీభట్ల సత్య సాయినాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి సమేత మోక్షనారాయణ స్వామి శ్రీ వల్లి దేవసేన సమేత త్రికంగర షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి శ్రీ సంజీవిని సహిత వీరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఆనవాయితీగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు అలాగే బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయులు ఆ యొక్క కాశీభట్ల సాయినాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుందని ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కమాయి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రోత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్న చప్పట్లు కొట్టాలి గట్టిగా.
కీర్తి చేసులు మారుజోళ్ళ ఓబుల్రెడ్డి గారు ధర్మపత్ని రామలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు మార్తల మునిశేఖర్ రెడ్డి గారు, మునీంద్రారెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల దాతండి వారే. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్. రెండో బహుమతి దాత కొరతాల వెంకట సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు ఎక్స్ ఎంపీడీసీ గారు చదిపిరాళ్ళ కీర్తి చేసులు వీరమ్మ గారి జ్ఞాపకార్థం అందజేస్తున్నారు నలభై వేల రూపాయలు. షిరిడి సాయిరాం ఆశీస్సులతో ఐవీఆర్ఆర్ బోల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి కడప రూరల్ వల్ల కడప జిల్లా జత రెండు వేల నాలుగు వందల నలభై ఏడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగాయి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. చరిపిరాల ఎక్స్ ఎంపీటీసీ గారు కొరతాల వెంకట సుబ్బారెడ్డి గారు నలభై ఈ యొక్క కార్యక్రమాలకు ఆ యొక్క బహుమతుల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాది కాజీపేట మండలం రమత్గానుపల్లి గ్రామం. నా పేరు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి.
రైట్, thank you అండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
మేము గత మూడు సంవత్సరాల నుండి ఎద్దులు ఉన్నాయి మాకు. ఫస్ట్ సేద్య పెద్దలు ఆడుతున్నాం. ఈసారి న్యూ దింపినాం. న్యూ ఇప్పుడు వరుసగా పదకొండు పందాలు ఆడినాం.
సదాశివారెడ్డి
ఎనిమిది ఫస్ట్, రెండు సెకండ్, ఒకటి థర్డ్ వచ్చింది.
తర్వాత మనకి ఈరోజు మంచి రమ్యమైన జానపద నృత్యాన్ని ఈ యొక్క నందలూరు వారి చేత కోలాటాన్ని చెక్కభజనాన్ని చెక్క బంధును
వరుస పందాలు పదకొండు పందాల్లో ఫస్ట్ పందాలు ఎనిమిది వచ్చినాయి మాకు. ఎనిమిది బహుమతులు, రెండు సెకండ్, ఒకటి థర్డ్ వచ్చింది. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి, రమత్ఖాన్ పల్లె.
సన్మానం చేయవలసిందిగా మా యొక్క పెద్దలందరినీ కూడా కోరుతున్నాను.
ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి, రమత్ఖాన్ పల్లె, కాజీపేట మండలం.
చాలా అంటే బండి పందాల్లో మంచి స్పెషలిస్ట్, బాగా చెప్తాడు బాగా. చెక్క భజనలో కూడా ఆయన బాగా నైపుణ్యత సాధించిన వ్యక్తి. ఈరోజు మంచి పాటలతో సోగ్గాడే చిన్నాయన అనే అద్భుతమైనటువంటి తన సోగతనంతో అందరినీ కూడా ఉర్రూతలూగించినటువంటి మన రామిరెడ్డి గారిని కూడా మనం ఇప్పుడు సన్మానించాలి. ఎందుకంటే ఆయన వ్యవసాయం చేస్తూ జైలు జీవితాన్ని అనుభవించి లైఫ్ చేసి కూడా జీవితాన్ని లైఫ్ జీవితాన్ని కోర్టులో లైఫ్ శిక్ష పడింది చేసి వచ్చి కూడా మళ్ళీ ఈరోజు మన గ్రామాల్లో మన కళలను కాపాడడానికి భజనలు చేస్తూ ప్రతి వారం కూడా రైడీ భజనలు చేస్తూ ప్రతి చోట కూడా ఇటువంటి కార్యక్రమం అంటే ముందుకెళ్ళేటువంటి మంచి మనసున్నటువంటి మనిషి మన రామిరెడ్డి గారు. కాబట్టి మనస్ఫూర్తిగా మనం ఎందుకు సన్మానం చేసుకోవాలని, సన్మానానికి అర్హుడని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా.